హాయ్ ఫ్రెండ్స్, ఆగస్టు నెల వెళ్ళిపోయింది అంటే దాదాపుగా వర్షాకాలం ముగిసిపోయినట్లే. అందుకే ఈ 2025లో వర్షాకాలం ముగిసే నాటికి గోదావరిలో నీరు ఏమాత్రం చేరిందో చూద్దామని నేను ఇక్కడికి వచ్చాను. అయితే గోదావరికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన రాజమండ్రి నుంచే ఈ వీడియోని నేను రికార్డు చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈరోజు సెప్టెంబర్ 1న గోదావరి తీర ప్రాంతమైన రాజమహేంద్రవరంలో నీరు ఏ విధంగా ఉన్నదో మీకు చూపించడం కోసం అని నేను ఇక్కడికి వచ్చి వీడియో రికార్డు చేశాను. చూశారు కదా, వర్షాకాలంలో వరదల అనంతరం మన గోదావరి నది ఎలా ఉప్పొంగిందో మీరు చూస్తారని ఈ వీడియో నేను రికార్డు చేస్తున్నాను. ఈ వీడియో నేను రాజమండ్రి గోదావరి దగ్గర ఉన్న పుష్కర్ ఘాట్లో రికార్డు చేశాను. మీరు ఇక్కడ చూడవచ్చు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కృష్ణుడి వేషంలో ఉన్న విగ్రహాన్ని కూడా చూస్తున్నారు కదా. రైల్వే బ్రిడ్జి కింద దాదాపు బ్రిడ్జి దగ్గరికంటా చేరుకుంది నీరు. చూస్తున్నారు కదా, రైల్వే బ్రిడ్జి కింద నీరు దాదాపు బ్రిడ్జి దగ్గరికంటా చేరుకుంది. మామూలు సమయంలో నీరు చాలా కిందకు ఉంటుంది, కానీ ఇప్పుడు వర్షాకాలంలో వరదల అనంతరం నదిలోని నీరు పెరిగి గోదావరి బ్రిడ్జి దగ్గరికంటా చేరింది. ఇంకా ఎదరికి వెళ్తే ధవళేశ్వరం బ్యారేజీ ఉంటుంది అవతల సైడు. అక్కడి నుంచి నీరు వదిలేస్తారు సముద్రంలోనికి. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత యానం వద్ద సముద్రంలో చేరిపోతుంది ఈ గోదావరి నీరు. ఇక్కడ గోదావరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఇందులో ఒక అమ్మాయి తన ఇంట్లో పూజించిన వినాయకుని విగ్రహాన్ని నిమజ్జనం చేయడం కోసమని వచ్చింది. యువతల నుంచి ఇంకో అమ్మాయి ఆ అమ్మాయి వినాయకుని విగ్రహం నిమజ్జనం చేస్తుంటే వీడియో తీస్తుంది. ఈ సెప్టెంబర్ నెల కూడా దాటిపోతే గోదావరి ఇప్పుడు నేను నుంచున్న ప్లేస్ వరకు వచ్చేస్తుంది. ఈ నదిలో నీరు ఇంకా పెరిగిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలాగున్నదో. వినాయక చవితి కాబట్టి వినాయక నిమజ్జనం పనులు కూడా ఈ నదిలో జరుగుతాయి. చూస్తున్నారు కదా ఈ గోదావరి నది ఎంత విశాలంగా ఉందో. ఈ గోదావరి నది మహారాష్ట్రలో నాసిక్ వద్ద త్రయంబక అనే ప్రదేశంలో పుడుతుంది. అక్కడ చిన్నదిగా మొదలైన ఈ గోదావరి నది రాజమహేంద్రవరం చేరుకునేసరికి వివిధ ఉపనదులను కలుపుకొని మహానదిగా మారుతుంది. ఇక్కడ గోదావరి మాత విగ్రహం ఉంది. ఈ రాజమహేంద్రవరం ప్రాంతంలో ఈ గోదావరి నది యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి 3.7 కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. అంటే యువతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి చేరుకోవాలంటే ఈ గోదావరి నది మీదుగా 3700 మీటర్లు ప్రయాణించాలి.
ఈ రాజమహేంద్రవరానికి 1000 ఏళ్ల పైగా చరిత్ర ఉంది. ఈ రాజమహేంద్రవరం నగరం గోదావరి నది ఒడ్డున ఉండటం వలన ఇచ్చట శ్రీ రాజరాజ నరేంద్రుడు రాజ్యాన్ని స్థాపించి దక్షిణ భారతదేశాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత కాలంలో ఈ రాజమహేంద్రవరం నగరం కాకతీయుల ఆధీనంలోకి వెళ్ళింది. కాకతీయులు కూడా ఈ రాజమహేంద్రవరం నగరాన్ని పరిపాలించారు. ఇలా చరిత్రలో రాజమహేంద్రవరానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. బయటికి వెళ్తే మనం పుష్కర్ ఘాటు బయట ఉన్నాం. ఇక్కడ అతిపెద్ద శివలింగం ఉంది. దాని ఎదురుగా చూడండి, నంది కూడా ఉంది. అవతల పక్క చూస్తే రాజరాజ నరేంద్రుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ I love Rajahmundry అనే సైన్ బోర్డు కూడా మీకు కనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.